ఇప్పుడు ఈ గుడికి సంబంధించి విఘ్నేశ్వర విగ్రహదాత గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా జై శ్రీరామ్, జై వినాయక, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, జయ గణేష్ మహారాజ్ కి జై.
మీరు ఈ విగ్రహాన్ని ఈ విధంగా ఈ కార్యక్రమానికి అందించారు, ఇక్కడ దాతలు సహకరించారు, ఇంకా మీరు సంతృప్తి చెందుతున్నారు.
G S eighty five channel వారికి శుభాకాంక్షలతో స్వామి, నేనే ఈ విగ్రహం ఇవ్వడానికి కొత్తగా నాకు వచ్చిన ఆలోచన ఏం లేదు.
ఓకే.
వాస్తవానికి ఏంటంటే రెండు వేల ఒకటిలో రెండు నాకు ఈ దే ఈ భూపాలపల్లిలో ఎక్కడ ఏ గణపతి నవరాత్రులు జరగని రోజులలో, ఒక్కొక్కడక్కడ కొన్ని జరిగిన రోజులలో దీనికి పాత మందిరం అక్కడ కాలేజీ ముందర ఉండేది. ఆ కాలేజీ ముందర ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో దీన్ని మొట్టమొదటిగా నేను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా భక్తులందరి సహకారంతో, అక్కడ ఉన్నటువంటి భక్తులందరి సహకారంతో ఏర్పాటు చేసిన. ఆ తర్వాత అది క్రమక్రమేణా పెరుగుకుంటూ పోయి ఇప్పుడు అది పెద్ద లైన్కి అయిపోయింది. దేవాలయం కొత్త దేవాలయం ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా దీనికి అటానమస్ కమిటీ అంటే ఈ గణప ఈ అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీకి ఉన్న ఈ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీకి ఒక కోయిన్సైడ్ చేసుకుంటూ వాళ్ళిద్దరు కూడా, అంటే ఆ కమిటీ పని ఆ కమిటీ చేసుకుంటుంది, ఈ గణపతి ఉత్సవ కమిటీ మాత్రం అటానమస్ కమిటీ, వీళ్ళు ఇండివిజువల్ గా చేసుకుంటా ఉన్నారు.
Okay okay okay
నేను రెండు వేల నాలుగులో నేనే మొదలుపెట్టినా, అక్కడ ఇక్కడ మొదలుపెట్టినా, కానీ నాకెన్నడూ విగ్రహం చేయాలనేటువంటి ఆలోచన కలగలేదు, నాకు అవకాశం కూడా దొరకలేదు.
okay
ఒక సంవత్సరం ఇద్దా అంటే ఈ దేవాలయం యొక్క పవర్ అంత అంత బ్రహ్మాండంగా ఉన్నది.
okay okay
అంటే మేము మొదలుపెట్టినా నాకే ఇవ్వాలనేటువంటి స్వార్థం ఉండకూడదు కదా.
okay
సరే, నేను ప్రతి సంవత్సరం అడుక్కుంటూ వచ్చిన, నాకు దొరుకుద్దా నాకు దొరుకుద్దా అంటే నాకు దేవుడి దయవల్ల అడగంగా అడగంగా నాకు ఈ సంవత్సరం దొరికింది. నేను ఎంతో భాగ్యవంతుని. భారతదేశంలో ఉన్నటువంటి భగవంతుని యొక్క ఆలయాలు దాదాపుగా నేను అన్ని దర్శనం చేసుకొని వచ్చిన. గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేసుకొని Ayyappa దేవాలయం కావడానికి కృషి చేసిన.
okay
ఈ యొక్క దేవాలయంలో ఈ గణపతి నవరాత్రులు అనేటి అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ ఈ దేవాలయంలో ఇది ఏంటంటే హరిహర బ్రహ్మాదులు కొలువైనటువంటి దేవాలయం.
ఓకే
ఇక్కడ ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. ఈ ఈ దేవాలయ ప్రాంగణానికి Ayyappa స్వామి సాక్షాత్తు చతుర్రూపం ఉంటాడు.
okay okay okay
Shivayya Kashi నుండి తీసుకొచ్చిన వెయ్యి లింగాలు, Venkateswara స్వామి తిరుపతి నుండి తీసుకొచ్చిన, ఇట్లా అనేక రకమైనటువంటి విశిష్టతలు కలిగినటువంటి ఈ యొక్క దేవాలయం.
okay okay ఎంత ఈ ప్రాంగణంలో ఇక్కడ ఉన్నాయి అవి.
ఈ ఈ దేవాలయ ప్రాంగణంలో మేము రెండు వేల ఒకటి నుంచి ప్రయత్నం చేస్తే నేటి వరకు జరిగింది.
ఓకే
అయినా దేవాలయం పనులన్నిటి నిరంతరం సాగుతూనే ఉంటాయి. ఇంకా పనులు ఉన్నాయి, గోపురాలు చేసేది ఉన్నాయి, ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి.
ఓకే ఓకే
ఈ యొక్క గణపతి నవరాత్రులు అనేటి కొంత ఏంటంటే ఇప్పుడున్నటువంటి యువతకు మాత్రమే ఏంటంటే వారి లోపల భక్తి నైపుణ్యం పెంచడానికి, వారి లోపల హిందుత్వ భావజాలాన్ని ఏది వారి యొక్క నరనరాన విభజించాలి.
ఓకే ఓకే
ఎందుకంటే ప్రపంచంలో యాభై ఆరు దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి, మిగతా దాదాపు లేదంటే నూట నలభై దేశాలు క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి.
అవును అవును
మనకున్నది ఒకే ఒక్క దేశం. ఈ ఒక్క ఒక్క దేశాన్ని కాపాడుకోకపోతే మనం రేపు ఎక్కడికి పోయినా అని మనకి ఎవడు అన్నం పెట్టాడు.
అవును అవును
ఈ దేశం మీద కూడా ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి.
అవును
పదహారు వందల ముప్పైలో అంబాజీ శంభాజీ శివాజీ మహారాజ్ గారు పదహారు వందల ఎనభై దాకా గణపతి నవరాత్రులు మొట్టమొదటి స్టార్ట్ చేశాడు. అంటే హిందూ ఐక్యత కోసం.
ఓకే
పదహారు వందల ఎనభై తర్వాత లావు బాలగంగాధర్ తిలక్ పదహారు వందల ఎనభై మూడులో ప్రతి గ్రామ గ్రామాన కాదు ప్రతి వీధి వీధిన గణపతి ఉండాలి, అప్పుడే హిందుత్వం అనేది ప్రజ్వలిస్తుందని చెప్పేసి ఆయన మొదలుపెట్టిండు.
ఓకే ఓకే
అది ఇప్పుడు అందరూ జరిగిపోయింది.
ఓకే.
అయితే కొంత మనకు ఇప్పటికీ కూడా హిందువులో కొద్దిగా అనైక్యత ఉన్నది. ఆ ఐక్యత రావాలి, హిందూ రాష్ట్రం కావాలి, హిందూ దేశం కావాలి.
మీరు చాలా అనుభవజ్ఞులు కాబట్టి మరో మాట స్వామి, ఇప్పుడు ఇలాంటి భావజాలం వల్ల విద్యార్థులు, మహిళలు, యువత వీళ్ళు కలిసి కట్టుకుంటే ఒక మంచి భావజాలం అనేది మైండ్లో నిండడం వల్ల రేపటి భారత సమాజానికి ఇలాంటి పూజలు, ఇలాంటి కార్యక్రమాలు ఏ విధంగా సపోర్ట్ చేసే అటువంటి అవకాశం ఉంది?
ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో కానీ పల్లె ప్రాంతాల్లో కానీ ఈ యొక్క మాలాధారణలు ముఖ్యంగా వచ్చినాయి. ఈ గణపతి నవరాత్రులే కాకుండా మాలాధారణలు వచ్చినాయి. ఈ రోజు చూసినట్టయితే అయ్యప్ప అంజన్న స్వామి మాలలు కానీ, సాయి మాలలు కావచ్చు, అమ్మవారి మాలలు కావచ్చు, యువతనే ఎక్కువ వేస్తుంది.
ఓకే
నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు చాలా తక్కువ, యువతనే ఎక్కువ వేస్తుంది.
ఓకే
అది రేపు దేశ దేశ యొక్క పటిష్టతకు నాది.
okay
దేశానికి వనరులు అంటే ప్రధానమైనటువంటి వనరు ఏదంటే యువత.
ఓకే ఓకే.
యువతనే ప్రధానమైనటువంటి వనరు. వాళ్ళు మాత్రమే ఈ దేశాన్ని రక్షించగలరు, ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోగలరు. వారి లోపల ఈ భక్తి నిండడము, ఈ గణపతి నవరాత్రులకు మంచి దాండియా వాడడము అనేది పెంపొందిస్తుంది. అది మాత్రం పెంపొందుతుంది. ఇప్పుడు మా తరం అయిపోయింది దాదాపుగా. మేము ఏంటంటే ఇంకో పది పదిహేను సంవత్సరాలు ఉంటాం కావచ్చు ఏదో ఒకటి, కానీ రాబోయే తరాలు కూడా మంచిగా ఉండాలంటే వాళ్ళకి భక్తి అనేది అబ్బాలి.
జై శ్రీరామ్.
జై స్వామి.
ఇది GS eighty five సమాచారం. నిజంగా దేశంలో ఒక మంచి మార్పు రావాలంటే ఇలాంటి విగ్రహదాతలు, అన్నదాతలు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. దీన్ని కూడా యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన సందర్భం కూడా చాలా ప్రధానమైంది. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా మంచితనము, నిజాయితీ, మానవత్వానికి పెద్దపీట వేస్తారు. మన యొక్క హైందవ ధర్మంలో ఒక సమస్య మీద సామరస్యత రావాలన్నా, పరిష్కారం కావాలన్నా శాంతిపూర్వకంగా వెళ్ళాల్సిన సందర్భాలు ఉంటాయి. అవన్నిటికీ కూడా ఇలాంటి గుళ్ళు గోపురాలే ఒక మంచి ఆ ఫిలాసఫీని, సైకాలజీని మన మన యొక్క మనసులో ఒక నింపుతాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలని సపోర్ట్ చేస్తున్న ఇలాంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసే నిర్వాహకులకి, ఈ గుడులు గోపురాలకు సంబంధించిన అన్నదానము, ఆహారదానము మరియు ఇంకేమైనా ధనదానము చేస్తున్న వారికి కూడా GS eighty five ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తుంది. నేను సునీల్ చంద్ర. ఇలాంటి హైందవ ధర్మం, సనాతన ధర్మానికి సంబంధించి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉందాం. రేపు మరో అంశంతో మీ ముందు ఉంటుంది. చూస్తూనే ఉండండి Sunil Chandra, G S eighty five. Thank you. Nice day.